Good morning to all. So ఈరోజు మనం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నవోదయ విద్యాలయ సమితి నుండి నవోదయలో ఆరవ తరగతి చదవడానికి మరి ప్రవేశం పరీక్ష కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఇప్పుడు ఐదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు దీనికి ఎలిజిబుల్ అవుతారు. సో మరి ఈ నోటిఫికేషన్ వివరాలు మనం క్లియర్గా చూద్దాం. సో గూగుల్లో మనం ఎన్విఎస్ నవోదయ విద్యాలయ సమితి మనం ఇలా క్లిక్ చేస్తే మనం ఈ విధంగా నేమ్స్ వస్తాయి వెబ్సైట్. సో ఇక్కడ సర్కిల్ చేసినటువంటి వెబ్సైట్ని మనం క్లిక్ చేయాలి. సో క్లిక్ చేస్తే మనం వెబ్సైట్లోకి వెళ్తాం. సో ఇక్కడ మనం క్లియర్గా చూస్తున్నాము నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా. సో మనకి so online applications for admission to class sixth ఆరో తరగతిలో. సో అదేవిధంగా మనకు ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ చూద్దాం మనం. లాస్ట్ డేట్ టు అప్లై ఇక్కడ స్క్రోల్ అవుతుంది, అంటే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. సో అదేవిధంగా మనం క్లియర్గా చూస్తే ఇక్కడ కొన్ని విషయాలు ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రిజిస్ట్రేషన్, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ తర్వాత కంప్లీట్ చేసుకోవాలి. మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ప్రింట్ అప్లికేషన్ తర్వాత అదేవిధంగా మనం ఇక్కడ ఫస్ట్ ప్రాస్పెక్టస్ ఖచ్చితంగా చదవాలి. ఎవరైనా సరే అప్లై చేసేటప్పుడు ప్రాస్పెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందులో ఎవరు ఎలిజిబుల్ అవుతారు, ఏ కేటగిరీ వాళ్ళు, మరి డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు అనేటువంటిది మనకు క్లియర్గా ఉంటుంది. సో కాబట్టి మనం ఒకసారి ఇక్కడ ఈ ప్రాస్పెక్టస్ని క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ ప్రాస్పెక్టస్ మనకి ఓపెన్ కావడం జరిగింది క్లియర్గా. ఈ ప్రాస్పెక్టస్ని మనం దాదాపుగా థర్టీ వన్ పేజెస్ ఉంది. సో జస్ట్ బ్రీఫ్గా మనం చూద్దాం. Last date Jawahar Navodaya Vidyalaya selection test two thousand twenty six, last date to apply so twenty ninth July. అదేవిధంగా prospectus for admission to class sixth in J N V through selection test for. So మనకు నవోదయ డాట్ అని కూడా ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకు ట్వంటీ సెవెన్ స్టేట్స్లో ఎయిట్ యూనియన్ టెరిటరీస్లో మనకు ఈ జేఎన్వీస్ అంటే ఓల్డ్ డిస్టిక్ ప్రకారం ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం మీద ఆరు వందల యాభై నాలుగు నవోదయ విద్యాలయ సమితిలు ఉన్నాయి. సో అందులో మనకి తెలంగాణలో అంటే మనకు ఆంధ్రప్రదేశ్ అనేది చూపిస్తుంది. సో అందులో ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో దాదాపు ఆంధ్రప్రదేశ్ మరియు థర్టీ థర్టీన్ ప్లస్ టూ, అదేవిధంగా తెలంగాణలో తెలంగాణలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తొమ్మిది ఉన్నాయి అంటే పాత డిస్టిక్స్ ప్రకారం. సో తొమ్మిది నవోదయ విద్యాలయ సమితి స్కూల్స్ ఉండడం జరిగింది. ఇందులో మనకు టెస్ట్ వచ్చేసి ఎప్పుడు మెన్షన్ చేయడం జరిగిందంటే ఎగ్జామ్ సాటర్డే రోజు thirteenth December two thousand twenty five at eleven thirty A M test వచ్చేసి మన తెలంగాణలో కూడా థర్టీన్త్ డిసెంబర్లోనే ఉంటుంది. సో మనకి జేవీవీ ఎగ్జామ్ వచ్చేసి thirteenth December two thousand twenty ఫైవ్లో ఉందని మనం తెలుసుకున్నాం. సో రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకు కావాల్సిన ముఖ్యమైన documents photograph, photo, passport, signature of the parent, signature of the candidate, Aadhaar details, residency certificate, అదేవిధంగా స్కూల్లో ఎంటర్ చేసినటువంటి ఏదైతే Aadhaar number, APAAR number, PAN number, ఈ విధంగా అన్నీ కూడా మనం దగ్గర పెట్టుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సో ఎలిజిబుల్ని మనం అబ్జర్వ్ చేస్తే ఎలిజిబుల్ని అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా important. Date of birth two thousand fourteen అంటే రెండు వేల పద్నాలుగు ముందు పుట్టి ఉండాలి. అదేవిధంగా టూ థౌజండ్ సిక్స్టీన్కి తర్వాత పుట్టి ఉండకూడదు. అంటే పద్నాలుగు, పదహైదు, పదహారు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహైదు, రెండు వేల పదహారులో మాత్రమే పుట్టి ఉండాలి. వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఎవరైతే దీనికి అప్లై చేసుకోవడానికి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా third class, fourth class, fifth class ఖచ్చితంగా చదువు చదివి ఉండాలి. పల్లెటూరులో చదివే విద్యార్థులకి అంటే స్కూల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. స్పెషల్గా విలేజ్ ఏరియాలో చదివే విద్యార్థులకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఉంటుంది. Caste certificate, residency certificate, medical fitness certificate, disability, so ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా. లాంగ్వేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకు తెలంగాణ హిందీ, ఇంగ్లీష్, తెలుగు, కన్నడ, మరాఠీ, ఉర్దూ ఈ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది.
అప్లై చేసేటప్పుడు మనం ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయాలో మనం దాన్ని క్లిక్ చేయాలి. అదేవిధంగా మనకు హాల్ టికెట్లో కూడా అదే విధంగా వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి టోటల్గా టూ అవర్స్ ఉంటుంది. టూ అవర్స్లో మనకి ఫార్టీ క్వశ్చన్స్ మెంటల్ ఎబిలిటీ నుంచి ఉంది. అదేవిధంగా అర్థమెటిక్ టెస్ట్ వచ్చేసి ట్వంటీ ఉంటాయి. లాంగ్వేజ్ టెస్ట్ వచ్చేసి ట్వంటీ ఉంటుంది. టోటల్ ఎయిట్ క్వశ్చన్స్, మార్క్స్ వచ్చేసి hundred. So O M R based exam, పెన్తో మాత్రమే బబ్లింగ్ చేయవలసి ఉంటుంది. ఆప్టికల్ మార్క్ రికగ్నిషన్ అంటే O M R sheet, optical mark recognition అనేటువంటి షీట్ మీద మరి క్వశ్చన్ పేపర్ చూసుకుంటూ ఆన్సర్స్ బబుల్స్ చేసేది ఉంటుంది. పెన్సిల్ పెన్సిల్ అలో లేదు, ఓన్లీ పెన్ మాత్రమే. అదేవిధంగా అర్థమెటిక్ టెస్ట్, లాంగ్వేజ్ టెస్ట్.
సో ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ కోసం ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఫామ్ అవైలబుల్. సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా డీటెయిల్స్, ఇంపార్టెంట్ ప్రాసెస్ అన్నీ కూడా మనకు క్లియర్ ఇవ్వడం జరుగుతుంది. Last date to important last date to apply twenty nine seven two and twenty five, downloading admit card, date of exam ఇవన్నీ కూడా తర్వాత. సో ఇక్కడ ఈ మ్యాండేటరీ ఫిల్లింగ్ ఫామ్, ఇదంతా అప్లికేషన్ ఫామ్ అనమాట. మొత్తం కూడా క్లియర్గా చేసుకుంటూ కిందకి వెళ్ళాలి. ఎస్ నో ఈ విధంగా ఈ విధంగా ఫర్దర్ ప్రాసెస్ ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ వస్తుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ గైడ్లైన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చదవాలి. మొత్తం మీద ఇది అప్లికేషన్ ఫామ్ అనమాట. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత సో ఇక్కడ సెలెక్ట్, ఇది సెలెక్ట్, ఇది సెలెక్ట్, ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత ఫర్దర్గా సబ్మిట్ అని వస్తుంది. సబ్మిట్ చేసిన తర్వాత మొత్తం టోటల్గా అప్లికేషన్ పేజ్ అంటే photo, signature, education details, caste details, income details, locality అన్ని రకాల ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఫామ్ వస్తుంది. దాన్ని సబ్మిట్ చేసుకుంటూ అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది క్లియర్గా.